నీళ్లు, బట్టలు అన్ని.
ఆ చంద్రబాబు దయ వల్ల అన్ని తినడానికి ఇబ్బంది లేకుండా పాలతో సహా అన్ని ఇస్తున్నారమ్మా. కాకపోతే ఇబ్బందులు పడ్డాం కానీ తిండి కాడ మాత్రం లేదమ్మా. అన్ని అందినాయి, అన్ని పంచుతున్నారమ్మా. నిన్న బియ్యం క్లీన్ అయ్యి మేమే నిదానంగా నీళ్ళు వస్తున్నాయి కదమ్మా, అలా క్లీన్ చేసుకుంటున్నాం. వరుసని ఒకటి ఒకటి ఆ కొంతవరకు శుభ్రం చేసుకుంటున్నాం.
మనం కూడా కొంతవరకు చేసుకుంటే వాళ్ళు అదే పైకి ఇవ్వన్నారు.
ఈ రోడ్లు కూడా ఇవ్వాలి ఇవాళ దిగాం మేము.
ఇబ్బంది లేకుండా
ఇవాళ దిగాం, శుభ్రం చేపట్టాం.
పైనుంచి అన్ని అందుకున్నాం, తిన్నాం, కిందకి దిగల.
వారం నుంచి అసలు మేము కింద దిగలేదండి. అంటే షుగర్ బీపీ ఉంది, ఏదైనా గుచ్చుకుని చేస్తే మేము దిగలేదు అసలు కిందకి. ఇయ్యాలే శుభ్రం చేసేసారు మొత్తం కూడా, రోడ్లు క్లీన్ చేసేసారు అన్ని బాగా.
నిన్నటిదాకా పొద్దున కూడా ఉన్నాయి నీళ్ళు.
నిన్నటి దాకా
గవర్నమెంట్ చేస్తున్న సర్వీసు ఊహించందిగా సర్వీస్ చేస్తున్నాం. ఇమీడియట్గా ఫార్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో క్లీనింగ్ అనేది కానీ, మీ వాటర్ కానీ, కావాల్సిన ఆహార ఫుడ్ కానీ, I'm full happy. వరద వచ్చినది కానీ చేసిన సర్వీస్ బట్టి చాలా హ్యాపీగా ఉంది.
చంద్రబాబు గారు అది.
Congratulation sir Chandrababu Naidu, full happy.
మీ పేరుంది
నా పేరు వెంకటేశ్వర గారు.
తెలుసు. ఆయన ఇక్కడే ఉండి ఈ పది రోజుల నుంచి ఆయనతో పాటు ఆఫీసర్లు కానీ, ఇట్లా లీడర్లు కానీ, కార్పొరేటర్ వీళ్ళందరినీ కూడా దించి పంచి అది.
అసలు ఇంత కూడా బ్యాడ్ లేదు.